మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. ఇప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు పొరపాటున కూడా వారిని పరిహాసం చెయ్యకండి. మిమ్మల్ని వాడుకునే వాళ్లే తప్ప అవసరానికి ఆదుకునే వాళ్ళెవ్వరూ ఉండరు. గుర్తు పెట్టుకో, అన్నిటికీ సమాధానం చెప్పడం కోసం ప్రయత్నించు, అంతేకాని అందరికీ సమాధానం చెప్పడం కోసం మాత్రం ప్రయత్నించకు. అలా ఎదుటివారి గురించి ఆలోచిస్తే జీవితంలో నువ్వు ఎప్పటికీ ఎదగలేవు. జీవితంలో ఎప్పుడూ సరిగ్గా ఉండని వారే ఎదుటి వారిని ఎక్కువగా విమర్శిస్తారు. అర్థం కాని వయసులో అన్ని ఆనందాలే ఇచ్చి అన్నీ తెలిసిన వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది జీవితం. నీకు తెలియనిది అడిగితే నవ్వే నవ్వులు ఆ క్షణం వరకే. జీవితాంతం అజ్ఞానంగా మిగిలే కంటే ఎవరు నవ్వినా సరే నీకు తెలియనివి తెలుసుకొని వివేకిగా మారడం చాలా ఉత్తమమైన పని. అనుభవం అయ్యాక అర్థమయ్యే విషయాలు కొన్ని ఉంటే అనుభవంతోనే అర్థమయ్యే విషయాలు కొన్ని ఉంటాయి. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ధైర్యం చేసి ఒక్క అడుగు ముందుకు వేసే ప్రయత్నం చెయ్యి. భయాన్ని బందీ చేస్తే ధైర్యం దారి చూపుతుంది. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచవలసి వస్తే ఆలోచించకు, కానీ ప్రతిసారి నీవే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలేయడమే ఉత్తమం. ఎందుకంటే జీవితం అంతా తలదించుకొని బ్రతకడం అసాధ్యం. మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.